పెద్దగా కూడా వారు చాలా చిన్నలోనే ప్రజా జీవితంలోకి వచ్చి మరి ఈరోజు అమాత్యులుగా రవాణా శాఖను, బీసీ సంక్షేమ శాఖను, బీసీ అనగానే కుల గణన తీసుకొచ్చిందంటే అది సాధ్యమైందని గుర్తు చేస్తూ అదిగో సారే జహాసే అచ్చా పాటల మధ్య కదిలి వస్తున్నారు. మీ దగ్గరికి రాగానే మీ అందరి చేతుల్లో మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, అందుకని చప్పట్లు కొట్టట్లేదు. మొబైల్ ఫోన్ పక్కోళ్ళకి ఇవ్వండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. అమ్మా నాన్న, అన్న వదిన, అక్క తమ్ముడు అందరు వచ్చారు కదా, ఒకరిని మొబైల్ ఫోన్లో రికార్డ్ చేయమండి, ఇంకోళ్ళు చప్పట్లు కొట్టండి. అయితే department, police department and transport department కూడా ఆ వీడియో మీకు అందజేస్తారు. Please give a big hand. గౌరవనీయులైన ముఖ్య అతిథి గారికి, గౌరవనీయులైన గౌరవ అతిథులు స్పెషల్ సిఎస్ గారికి, డీజీ గారికి, కమిషనర్ గారికి గౌరవం సమర్పిస్తూ సాగుతూ వెళ్తూ ఉన్నారు. అదిగో మనం ముందుంచి సాగుతూ వెళుతోంది తల్లి parade commander B Navitha. Parents అంతా నాకు రైట్ సైడ్ ఉన్నారు, గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. పేరెంట్స్ కి ఎంప్లాయీస్ కి పోటీ, చప్పట్లు ఎవరి గట్టిగా వినిపిస్తాయో. బి నవిత పరేడ్ కమాండో. అలాగే ఎస్ మణికృష్ణ, హర్షవర్ధన్ రెడ్డి, నేహ, వాసుకి, రణశ్రీ, ప్రణీత్ రెడ్డి, ఉదయ్ కీర్తి వాళ్ళ నాన్నగారు బోసయ్య గారు, ఉదయ్ కీర్తి ఫాదర్ బోసయ్య. అలాగే పైప్ బ్యాండ్, ఒక్కసారి చూడండి ఆ పైప్ బ్యాండ్ లో ఉండే ప్రత్యేకత. పైప్ బ్యాండ్ అలాగే బ్రాస్ బ్యాండ్ లో బయలుదేరి వెళ్తున్నారు. ప్రత్యేక సెకండ్ police academy Abhilasha Bisht I P S D G madam, అలాగే special C S Shri Vikas Raj I A S, commissioner transport గౌరవనీయులైన Surendra Mohan I A S. From different place of state.
Number చెప్తాను.
నిజంగానే వాహనాలు లేకుంటే మన నిత్య జీవితం లేదు. మరి వాహన పర్యవేక్షణ చేస్తున్న డిపార్ట్మెంట్ ని వారు గైడ్ చేస్తున్న తీరుకు S Manikrishna son of S Madhusudan, residence Medchal Malkajgiri Hyderabad. Q I C Harshavardhan Reddy son of A Maheshwar Reddy, residence Sivareddypalli Jangaon. Second contingent J Neha, father J Pratap Singh, residence Karimnagar.
టూ ఐసీకే బాక్స్ బ్యాండ్ బృందం, ఫాదర్ మురళి మోహన్ రావు, హైదరాబాద్, రణశ్రీ గారు, రెడ్డి గారు, ఫోర్త్ కంటింజెంట్ మొహమ్మద్ రఫీ గారు, ఫాదర్ ఎస్కే మస్తాన్ గారు. మన ముఖ్య అతిథి గౌరవనీయులైన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి పోలీస్ అకాడమీ పక్షాన.
ఈరోజు తెలంగాణ రవాణా శాఖ ప్రజాపాలన ప్రభుత్వం అందరి ఆశీర్వాదంతో ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డిసెంబర్ ఏడు నాడు ప్రభుత్వం ఏర్పడి రెండు వేల ఇరవై మూడు నాడు ఏర్పడ్డ తర్వాత ఈ వరకు పద్దెనిమిది నెలల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు, ప్రజాహిత కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంస్కరణలు తెచ్చే భాగంగా రవాణా శాఖ మంత్రిగా అందరి సహకారంతో అనేక కార్యక్రమాలు తీసుకొని రవాణా శాఖకు ఒక ప్రత్యేక గుర్తింపు రావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. నేను ఈరోజు శిక్షణ పూర్తి చేసుకుని తొంభై ఆరు మంది దగ్గర నుంచి ఒకటి ఆకాంక్షిస్తా ఉన్నా. ఈరోజు ఒక ప్రత్యేకమైన పోలీస్ రకమైన శిక్షణ తీసుకొని కాకి బట్టలతోటి, కాకి అంటేనే ఒక సంరక్షకుడిగా బాధ్యత భావించేటువంటి సమాజంలో మీ అందరి యొక్క కృషి వల్ల ఈ రోజు ఉన్నటువంటి ఏ యావరేజ్ రేట్ అయితే యాక్సిడెంటల్ డెత్ ఉందో దాన్ని నివారించడానికి మీ శక్తి, మీ తెలివి, మీ యుక్తి ప్రదర్శించి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి యాక్సిడెంటల్ డెత్ రేటు తగ్గించేటువంటి ఒక ప్రక్రియ పని జరగాలని సందర్భంగా కోరుకుంటా ఉన్నా. అది ట్రాఫిక్ అవేర్నెస్ ఏర్పాటు చేస్తామా, విధి నిర్వహణ చక్కగా చేసి వెహికల్ ఫిట్నెస్ కరెక్ట్ గా పర్ఫెక్ట్ చేస్తామా, డ్రైవింగ్ బాధ్యతారహితంగా మా నడిపి ఎదుటి వారి ప్రాణానికి ముప్పు తెస్తున్న వాళ్ళ పట్ల ఏ విధంగా వ్యవహరిస్తామనేటువంటి కొన్ని నిబంధనలు శాఖ పరంగా ఎన్ఫోర్స్మెంట్ కి సంబంధించిన విధానాలు. మనం అంతా ఆనాటి చరిత్రలో సత్యహరిశ్చంద్రులం కావచ్చు, కానీ బందిపోట్లు కూడా కాకుండా ఉండి మనం గౌరవంగా సంస్థలో ప్రభుత్వ బాధ్యతగా పనిచేస్తున్న సందర్భంలో నాకు ప్రధానమైనటువంటి మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఒకటే డిపార్ట్మెంట్ లో ఒకటి చర్చ, ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ ద్వారా మనం ప్రాణాన్ని రక్షించగలిగితే అది మన వ్యక్తిగతంగా, సంస్థ పరంగా, సమాజ పరంగా, ప్రభుత్వ పరంగా సంతృప్తినిస్తుంది. కాబట్టి మనం రవాణా శాఖ రవాణా శాఖకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఈ సంస్కరణలు తీసుకొచ్చి ఇలా సౌకర్యాలను మనకు పనిచేసే వారందరూ కూడా సౌకర్యాలు కలిగేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మారుతున్నటువంటి సాంకేతిక విప్లవంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకొని కూడా ఈరోజు వెహికల్ ఫిట్నెస్ కావచ్చు, ఇతర అనేక అంశాలకు సంబంధించి కూడా మనం మార్పులు చేర్పులు తీసుకుని వస్తా ఉన్నాం. మీరంతా ఉన్నత చదువులు, ఇంజనీరింగ్ లో రకరకాల సాంకేతికమైన విద్యను చదివినటువంటి వాళ్ళు మీ ఇంజక్షన్ ద్వారా, మీరు ఈ రోజు ఈ డిపార్ట్మెంట్ లో ప్రవేశించడం ద్వారా ఈ శాఖ మరింత పటిష్టవంతమై, శక్తివంతమై రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటే దేశంలో ఆదర్శంగా ఉండాలని మాట సందర్భంగా కోరుకుంటున్నాం.